K Plus News Network presents.
జయప్రదంగా ముగిసిన సిపిఎం నగర మహాసభలు విద్యుత్ భారాలపై డిసెంబర్ మూడున అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన చేపడతాం సిపిఎం నగర కార్యదర్శి రామ్మోహన్ వెల్లడి. నగరంలో స్థానిక సిపిఎం కార్యాలయంలో నగర ప్రధాన కార్యదర్శి రామ్మోహన్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ డిసెంబర్ ఒకటో తేదీన జరిగిన సిపిఎం మహాసభలో పదమూడు మందితో నూతన కమిటీని ఎన్నుకున్నట్లు తెలియజేశారు.
కడప నగర ఆరో మహాసభ నెల ఒకటో తేదీన రామకృష్ణ నగర్లో జరిగింది. ఈ మహాసభలో చేసిన నిర్ణయాలను అమలు కోసం రానున్న కాలంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలను నిర్మించాలని మహాసభ తీర్మానించింది.
సిపిఎం పార్టీ ఆరవ మహాసభలో నగర కమిటీ సభ్యులుగా రామ్మోహన్, దస్తగిరి రెడ్డి, కామనూరు శ్రీనివాస్ రెడ్డి, జమీలా, చంద్రారెడ్డి, వెంకటేశ్వర్లతో పాటు మరో ఇద్దరిని కోఆప్షన్ సభ్యులుగా ఎన్నుకున్నామన్నారు.
ప్రధానంగా కడప నగర అభివృద్ధి కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అవుతా ఉంది. ప్రధాన రోడ్లు తప్ప శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల మౌలిక వసతులు కానీ, రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ లాంటి సమస్యల్ని ఏమాత్రం పట్టించుకునేటువంటి పరిస్థితి కనపడడం లేదు.
కడప నగరంలో అనేక సమస్యలు పరిష్కారం కాకుండా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నాయని, వాటి పరిష్కారం కోసం రానున్న కాలంలో సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని నిర్ణయించిందన్నారు.
ఇవే కాకుండా బుద్ధవంక ఆధునీకరణ పనులు గత కొద్ది దశాబ్దాలుగా అవి ఆగిపోయి పనులు ముందుకు సాగటం లేదు.
కడప నగర సమగ్ర అభివృద్ధి కోసం రానున్న మూడు సంవత్సరాల కాలంలో నిర్దిష్ట ప్రణాళికలతో కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మహాసభ తీర్మానం చేసిందన్నారు.
దీని కారణంగా ప్రజానీకం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం నగర అభివృద్ధి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన బాధ్యత ఉందన్నారు.
విలీనమైనటువంటి పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు పన్నులు కట్టడానికే పరిమితం అయ్యారు తప్ప ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆ ప్రాంతాల్లో నోచుకోవటం లేదు.
నగరంలో ఉన్న ప్రభుత్వ భూములు కొంతమంది వ్యక్తులు స్వాధీనం చేసుకుని పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ దుర్వినియోగానికి పాల్పడ్డారని మహాసభ అభిప్రాయపడిందన్నారు.
ఇంకా తిలక్ నగరు, రామకృష్ణ నగర్ ఇలాంటి మృత్యుంజయకుంట లాంటి ప్రాంతాల్లో కూడా ప్రజలు వర్షం పడితే చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
షామీరియా మసీద్ వద్ద బ్రిడ్జి నిర్మాణానికి అవసరమైన చర్యలు చేపడతామని హామీ ఇచ్చిన ప్రభుత్వ పెద్దలు దాన్ని ఆచరణలో అమలు చేయడంలో శ్రద్ధ పెట్టలేదన్నారు.
అందుకోసం సిపిఎం పార్టీ నగర మహాసభ చేసిన సూచన ఏంటంటే, రానున్న కాలంలో కడప నగర సమగ్ర అభివృద్ధి కోసం దీర్ఘకాలిక ఉద్యమాలు వరుసగా చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
ఈ నెల మూడవ తేదీ పదకొండు గంటలకు స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసనను విజయవంతం చేయడానికి ప్రజానీకం సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నగర కమిటీ సభ్యులు కామనూరు శ్రీనివాస్ రెడ్డి, దస్తగిరి రెడ్డి, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఈ మహాసభలో విద్యుత్ ఛార్జీల భారాల మీద కూడా చర్చ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ట్రూఅప్ ఛార్జీల పేరుతో మళ్ళీ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని వేయాలని చెప్పి నిర్ణయించింది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు, మేము రానున్న కాలంలో ప్రజానీకం మీద విద్యుత్ భారాలు మోపే సమస్య లేదు, కాబట్టి ప్రజలు ఏమీ బాధ భయపడాల్సిన అవసరం లేదని చెప్పి ఆయన ప్రజానీకానికి విజ్ఞప్తి చేశారు. తీరా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత మళ్ళీ ట్రూఅప్ ఛార్జీల పేరుతో వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల భారాన్ని వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని సిపిఎం పార్టీగా మేము సహించాం. అందుకోసం ఈ భారాలు ఆపాలని, లేకపోతే విద్యుత్ ఒప్పందాలు అదానీ కంపెనీతో, సెక్కీతో ఏవైతే ఒప్పందాలు చేసుకున్నారో వాటన్నిటిని రద్దు చేసి ప్రజానీకం మీద భారాలు పడకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అందుకోసం ఈ నెల మూడవ తేదీన కడప నగరంలోని అంబేద్కర్ సర్కిల్లో సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి మహాసభ నిర్ణయించింది. అనంతరం ఈ మహాసభలో నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. నగర కార్యదర్శిగా రామ్మోహన్తో పాటు నగర కమిటీ సభ్యులుగా దస్తగిరి రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వెంకటేశ్వర్లు, కామేశ్వరమ్మ వీళ్ళతో పాటు ఇంకొక నలుగురు ఐదు మందిని ఎన్నుకోవడం జరిగింది. ఆ పద్ధతిలో రానున్న కాలంలో సిపిఎం పార్టీ ప్రజా ఉద్యమాలను నిర్మించడానికి ఒక సమర్శమైనటువంటి కార్యాచరణ మహాసభలో రూపొందించాం. నగర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం, సిపిఎం చేసేటువంటి కృషిలో ప్రజానీకం కూడా భాగస్వాములు కావాలని, ఆ రకంగా ప్రజా ఉద్యమాల్ని నగర ప్రజానీకం బలపరచాలని చెప్పి మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.